అంగరంగ వైభవంగా ఎస్ఆర్కే న్యూస్ ఛానల్ ప్రారంభించిన ముప్పిడి. ఎస్ఆర్కే న్యూస్ ఛానల్ యొక్క లక్ష్యాలు మరియు ప్రణాళికల గురించి ముప్పిడి గారు వివరించారు. ఈ ఛానల్ వార్తలను ప్రజలకు మరింత చేరువ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఆర్కే న్యూస్ ఛానల్ విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఊరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు మద్దిపట్ల శివరామకృష్ణ, మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, జీవి ప్రసాద్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని సూర్యదేవర, రంజిత్ కుమార్, మద్దిపట్ల సురేష్, మద్దిపట్ల మురళి, యువగళం నాయకులు కాకర్ల సత్యేంద్ర, వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులు కంటమణి రమేష్ బాబు, బీజేపీ నాయకులు బివి ముత్యాలరావు, పిల్లల మర్రి మురళీకృష్ణ, సాయిరాజు, జిల్లా కేశవ, జనసేన మండల అధ్యక్షులు సుంకర సత్యబాబు, గంగమల్ల స్వామి, శివ, ఆర్యవైశ్య సంఘం సభ్యులు మద్దుల సత్యనారాయణ, మద్దుల సోమరాజు, నాళం శ్రీనివాస్, కొల్లేపర శ్రీను. ఈ కార్యక్రమంలో అనేక మంది ప్రముఖులు.
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, తగ్గించు, పైన తగ్గించు, కింద కింద పెంచు.
ఒక నిమిషం.
అలా కదండి, ఫోన్
అదిగో మేడం.
అలాగే అన్నారు, అప్పుడు కూడా అలాగే అన్నారు. ముందు అక్కడ రండి, ముందు అక్కడ రండి.
దీని తర్వాత మా మేడం దిగారు.
వీడియో తీయండి. ప్రతిదీ ముందు ఉండాలి.
అంత వీడియో తీయండి.
వీడియో తీయండి.
మరి అప్లోడ్ చేసుకోవాలి.
ఫోన్ తీయరా? ఒకసారి మొబైల్ తీయమా?
ఎవరు వస్తున్నారు అందరూ?
ఓకే.
స్క్రోల్ అవుతుంది.
మురళి గారు.
సరే.